ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ కీలక మంత్రిపై చర్యలు, రాష్ట్రపతి, గవర్నర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ మనం రీచ్ చేసిన వారు అవుతాం. మావోయిస్టులకు మద్దతునిచ్చేలా కార్యకలాపాలు సాగిస్తున్న మంత్రి సీతక్క బర్తరఫ్ చేయాలని గవర్నర్కు ఫిర్యాదు చేసినట్లు Anti Terrorism Force Chairman Doctor రావి నూతన శశిధర్ గురువారం అయితే తెలిపారు. ఇటీవల ఛత్తీస్గఢ్లోని కాంకేర్లో జరిగిన పోలీసు ఎదురుకాల్పులో మృతి చెందిన మావోయిస్టుల నాయకుడు సుధాకర్ అలియాస్ శంకరన్న గ్రామానికి మంత్రి వెళ్లి మావోయిస్టులకు నివాళులర్పించారని ఆరోపించారు. మాజీ నక్సలైట్లు పోలీసులకు లొంగిపోయి ఎమ్మెల్యేగా ఎన్నికైన సీతక్క ప్రస్తుతం మంత్రి పదవిలో ఉండి ప్రభుత్వ రహస్యాలను మావోయిస్టులకు చేర్చే అవకాశం ఉందన్నారు. కేంద్ర హోంశాఖ, రాష్ట్రపతి కూడా మంత్రి సీతక్క వ్యవహారశైలిపై లేఖలు రాసినట్లు కూడా వివరించారు. మొత్తానికి తెలంగాణలో ఇక మంత్రి సీతక్క కీలక నేతలు ఈ రకంగా ఫోర్జరీ చేయడం, లేదంటే పేరును వాడుకొని అవినీతి చేస్తున్నారని గతంలో పేర్లు బయటికి రావడం, పిఏలు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి ఇక దీనికి సంబంధించి ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్ జరిగినప్పుడు ఎదురు కాల్పులో ఇక పోలీసు కుటుంబాలు కావా, ఇక మీరే చెప్తారు, చేయిస్తారు, మళ్ళీ వచ్చి సానుభూతి పొందుతారనే విధంగా అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు అనడం, మొత్తానికి దీనిపైన కీలకంగా ఇటీవల సంచలనం అయితే మారింది. ఇక గవర్నర్కి ఫిర్యాదు చేసినట్లు Anti Terrorism Force Chairman Doctor రావి నూతన శశిధర్ గురువారం అయితే తెలిపారు. ఇక మరో వివాదమే చిక్కారా? మొత్తానికి దీనికి సంబంధించి లేఖ కూడా హోంశాఖకు, రాష్ట్రపతి కూడా మంత్రి సీతక్క వ్యవహారశైలిపై లేఖ రాసినట్లు ఇక వివరించారు. ఇక దీని ద్వారా ఇక బర్తరఫ్ కాబోతున్నారా? మొత్తానికి తెలంగాణలో మంత్రి పదవులు కూడా నేను త్యాగం చేస్తానన్న విధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనడం, సవాల్ నడుస్తున్న క్రమంలో ఈ చర్చ అనేది కొత్త దారికి తీస్తుందా? మరి ఏ రకంగా హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుంది? ఇక సీఎం రేవంత్ రెడ్డి తనకు సొంత సన్నిహితుడిగా ఉన్నటువంటి మరి సీతక్క విషయంలో ఏ రకంగా ముందుకెళ్తారు, పార్టీని సంబంధించి లోక్సభ ఎన్నికల్లో ఏ రకంగా ముందుకెళ్తారు అనేది రానున్న రోజుల్లో టైం పడుతుందని అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా. కొంత వెయిట్ చేయాల్సిందే. మొత్తానికి ఊహించిన బిగ్ షాకే తగిలింది అంటున్నారు రాజకీయ.